ఈరోజు వీడియోలో నేను పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి ఎవరికైనా బలాన్ని ఇచ్చేసే అటువంటి సజ్జలతో మీకు బూరెలు చేసి చూపిస్తాను. ఇక్కడ సజ్జ బూరెల కోసం నేను టూ కప్స్ సజ్జలు వాడాను. అవి దాంట్లో నీళ్లు పోసేసి ముందు రోజు నైటే నానపెట్టేసేయాలి. ఇక్కడ వడకెట్టేసేయాలి. వాటిని బాగా నానిపోయినాక, బాగా నానితే బాగుంటుంది. వడకెట్టేసిన వాటిని ఒక పొడి క్లాత్ తీసుకొని ఆరపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక కేజీ సజ్జలు చేసుకోవాలనుకుంటే మీరు హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇక్కడ నేను టూ కప్సే వాడుతున్నాను కాబట్టి ఇప్పటికిప్పుడు వరకు చేసుకొని పిల్లలకి స్నాక్స్ లాగా ఇస్తాను కాబట్టి టూ కప్స్కి నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం మాత్రమే యూజ్ చేశాను. ఇలా ఒక ఆరిపోయిన సజ్జల్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని దాంట్లో కొన్ని ఒక మూడు నుంచి నాలుగు యాలక్కాయలు తీసుకుంటాను నేను. అవి వేసుకొని మిక్సీలో పౌడర్లా మెత్తగా కాకుండా బరక బరక పౌడర్లా చేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇలాంటివి పిల్లలు రెండు తిన్నా చాలు, చాలా బలంగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలంతా బయట ఫుడ్లకి అలవాటు పడిపోయారు. ఇలాంటి ఇంట్లో చేసి పెడుతుంటే తినిపిస్తే చాలా మంచిది. ఇలా మిక్సీ పట్టింది బౌల్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ మిగిలిపోయిన సజ్జల్ని కూడా మళ్ళీ మిక్సీ జార్లో తీసుకొని బెల్లం బెల్లం వేసి రెండింటిని కలిపి మిక్సీ పట్టిస్తాను. మిక్సీ పట్టేసి ఆ పిండిని ఇది రెండు కలిపేసి దానికి కొంచెం దాంట్లో sweet తెలియడానికి కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకొని దాన్ని చపాతీ ముద్ద అయితే ఎలా కలుపుతామో అలా మెత్తగా దాన్ని కలిపేసి సాఫ్ట్గా చేసేసి ఒక గంట సేపు నానపెడితే చాలా బాగుంటుంది. సాఫ్ట్గా వస్తాయి బూరెలు. బాగా మిక్స్ చేయాలి. కొంచెం నీళ్ళు చల్లుకొని ముద్దలాగా పిసికి పక్కన పెట్టుకొని తయారైపోయింది. ఇంకా బాండీలో ఆయిల్ పోసుకొని ఇంకా ముద్దలుగా తీసుకొని ఒక కవర్ మీ కవర్లో తీసుకున్నాను. వాటర్ అద్దుకుంటా చిన్న చిన్నగా బూరెల్లాగా ఒత్తుకోవాలి. తీసుకొని నూనెలో వేసుకుంటే అంతే, వేడి వేడి బూరెలు చక్కగా వేయగానే చక్కగా పొంగుతాయి. అలాగే మొత్తం పిండి మొత్తాన్ని అలాగే వేసుకోవాలి ఆయిల్లో. చక్కగా పొంగాయి. ఇలాగే మిగిలిన పిండిని మొత్తాన్ని ఇలాగే బూరెలు వేసుకుంటే అప్పటికప్పుడు తినడానికి వేడివేడిగా చాలా బాగుంటాయి. టూ డేస్ అయినా బాగుంటాయి, బట్ అయితే డ్రై అయినట్లు అనిపిస్తాయి. ఇప్పటికిప్పుడైతే తినడానికైతే చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. నా ఆ పిండికి నాకు ఒక ఫిఫ్టీన్ పదిహేను బోర్లు అయితే అయ్యాయి నేను వేసుకున్న కప్స్తో.